జూరాల ప్రాజెక్ట్ కి వరద నీరు పోటెత్తుతోంది. ఎగువ ప్రాంతాల నుంచి జూరాలకి భారీగా ఇన్ఫ్లో వస్తుండటంతో 42 గేట్లు ఎత్తారు ఇరిగేషన్ అధికారులు. ప్రస్తుతం ఇన్ఫ్లో 2,60,000 క్యూసెక్లుండగా 2,66,000 క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. జూరాలకి అంతకంతకు భారీగా వరద నీరు వచ్చేస్తోంది. దాంతో ఎగువ దిగువ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగిస్తున్నారు. అలాగే జూరాల లిఫ్ట్ స్కీమ్ కి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు.